చేనేత కార్మికుల కోసం, ఈ రంగం కోసం కూడా ప్రభుత్వం చాలా పాలసీస్, చాలా పథకాలు కూడా తీసుకొస్తున్నారు. మరీ ముఖ్యంగా అంటే లాస్ట్ కొన్ని రోజుల్లోనే మీకు రుణమాఫీ అన్నది కూడా ఇంట్రడ్యూస్ చేశారు. దాంట్లో భాగంగానే 2017 నుంచి 24 వరకు లాస్ట్ 7-8 ఇయర్స్లో ఎవరైతే 1,00,000 రూపాయలు తీసుకున్నారో కట్టినా కానీ కూడా మళ్ళీ మీకు రీంబర్స్ చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. వీలైతే మంత్లీ ఒకసారి మన ఐడిఓసిలో పెట్టించండి. సో that అంటే మీరు చేసిన ప్రోడక్ట్స్ మీరే చేస్తున్నారు, మన జిల్లాలోనే ఇవన్నీ తయారవుతున్నాయి అన్నది అందరికీ తెలియాలి. ఇప్పుడు మనకి ఒక్క సోమవారం రోజే ప్రజావాణి రోజు దాదాపు 500 మంది వస్తారు మనకి కలెక్టరేట్కి. సో వాళ్ళందరికీ కూడా తెలియాలి మన జిల్లాలో చేనేత వస్త్రాలు కూడా తయారు చేయబడతాయి, ఇవి చేస్తున్నారు అని.